Greater Atlanta Telugu సంఘం వారి ఉగాది వేడుకలు అయోధ్య రాముని ఊరేగింపుతో, ఆటపాటలతో కమనీయంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ స్ప్లాష్ బిఐ వారి సహాయ సహకారాలతో ఏప్రిల్ పదమూడున దేశాన మిడిల్ స్కూల్లో వేడుకగా నిర్వహించారు. ఈ వేడుకకు దాదాపు పద్దెనిమిది వందల మందికి పైగా విచ్చేశారు. తెలుగువారి సాంప్రదాయ పద్ధతిలో గణనాథుని ఆరాధన, జ్యోతి ప్రజ్వలన శ్రీకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నోరూరించే షడ్రుచుల ఉగాది పచ్చడి వినోదాత్మక రీతిలో యాంకరింగ్ చేసిన లావణ్య గూడూరు, లక్ష్మీ మండవల్లిల అల్లరి ముచ్చటలతో మునగతీశారు. ఈ ఈవెంట్లో దాదాపు రెండు వందల మంది చిన్నారుల ఆటపాటల సందడి, అతిథుల సాంప్రదాయ వస్త్రధారణ, విభిన్న కళా ప్రదర్శనలు ఆద్యంతం ఆహుతులను మంత్రముగ్ధుల్ని చేశాయి. ఈ వేడుకలో పాల్గొన్న వారికి food sponsors Prashanth Biryani House, Mahesh Stop It Repeat వారు నోరూరించే కమ్మని వంటకాలు అందించారు. కార్యక్రమంలో దుర్గా మ్యూజికల్ కన్సర్ట్తో అఖిల్ అందించిన డీజే మ్యూజిక్తో ఆడిటోరియం దద్దరిల్లింది. గాయని అంజనా సౌమ్య తన గాన మాధుర్యంతో వచ్చిన వారిని రంజింపచేశారు. హృదయాన్ని హత్తుకునే ఆత్మీయ పలకరింపులతో గాటా బృందం అభిమానాన్ని పంచగా, కనులకు ఇంపైన కార్యక్రమాలతో వేదిక ఆకట్టుకోగా, ఫుడ్ స్పాన్సర్లు Prashanth Biryani House, Mahesh Stop It Repeat వారి పలు రకాల పలహారాలతో, నోరూరించే కమ్మని పదార్థాలతో అందరి మనస్సులు ఆనందోత్సాహాలతో మునిగి తేలాయి. గాయకులు ఊపందించే పాటలతో మైమర్పించే గాత్రంతో మాయచేయగా, తన్మయంతో పిల్లలతో పాటు పెద్దలు కూడా చిందులేయడం అపురూప అనుభూతిని కలిగించింది. కొసమెరుపుగా శ్రీరాములవారి రథం తరలిరావడం, అక్షింతల ప్రసాదాలు, ఆశీర్వాదాలు వచ్చిన వారిని భక్తి పారవస్యంలో ముంచెత్తింది. గాటా ఈసీ బోర్డు సభ్యులకు, సహకారులకు, సంస్థ శ్రేయోభిలాషులకు, విశిష్ట అతిథులకు మరియు విచ్చేసిన అతిథులందరికీ గాటా అధ్యక్షురాలు స్వప్న కస్వా పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అయోధ్య నందలాలా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్లాలా, జై శ్రీరామ్, జై అయోధ్య రామ్లాలా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.